రావాలి సార్, ఇక్కడికి రావాలి. చాలు, ఇక్కడికి రండి, ఎదురుగా రండి.
నమస్తేనే.
ఈ యొక్క ప్రతిష్ట సురేష్ బాబు గారు ఈ యొక్క ప్రతిష్ట మహోత్సవానికి అంగరంగ వైభవంగా మనం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి యొక్క కళ పూజ రోజు నుంచి ఈ యొక్క ఆలయము ఎదిగేంత వరకు, విగ్రహ ప్రతిష్టాపన చేసేంత వరకు జ్వాలా తోరణాన్ని అక్కడ అర్చకుల స్వామి వారు ముందుగా అగ్నిని, తర్వాత గోవును చూసిన జ్వాలా తోరణాన్ని వెలిగించడం జరుగుతుంది. తత్తుల్యం రామనామ వరాననే ఆపదామ పహర్తారం దాతారం శ్రీరామం భూయో భూయో ఆపదామ పహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూ మనోరమే సహస్రనామ. లోపలికి పో. స్వామివారి యొక్క ప్రతిష్ట కళ ఏ విధంగా ఉంటుంది, అలాగే స్వామివారు ఆలయ పూర్ణం బ్రహ్మణ జై శ్రీరామ్, జై శ్రీరామ్, గోవింద. స్వామివారికి ప్రాణ ప్రతిష్ఠ చేయబడుతుంది. మనుషులకి ముప్పై నాలుగు కళలు మాత్రమే ఉంటాయి. మనం ప్రతిష్టాంగతే ఓం అసునీతే పునరస్మాత్ ప్రాణి స్వస్తి. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ చెప్పండి. స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజ అవసానకం తావత్వం ప్రీతి భావేన యంత్రేస్మిన్ బింబేస్మిన్ సన్నిధిం కురు. ఇప్పుడు స్వామివారు మనందరినీ చూడడానికి నయనోన్మేలనము అనేటువంటి రామచంద్ర వరద గోవింద నయనోన్మేలనం కరిష్యే ఆంజనేయ వరద గోవింద. చూడండి, ఆ యొక్క స్వామి అమ్మవార్లు దేదీప్యమానంగా పట్టు వస్త్రాలతో అలంకరణలతో స్వామి అమ్మవార్లు నూతన విగ్రహ రామచంద్ర వరద గోవింద రామచంద్ర జై జై శ్రీరామ్. సావధాన సుముహూర్తే అగ్నే సావధాన శ్రీ సీతారామ ధ్యానం.
ఏ రెడీ?
బ్యాక్ నుంచి కవర్ చేస్తుంది. ఫ్రంట్ నుంచి అంతా వచ్చిందా? ఫుల్ షాట్ వచ్చిందా?
ఏం పూల అంతా.
స్వామివారి యొక్క పంచామృతం. అకాల మృత్యుహరణం సర్వం వ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం రామచంద్ర స్వామి తీర్థం పాదోదకం పావనం శుభం. శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష.
దేవుని గడప తెలుగు గడప
ఓం
ముప్పై ఏండ్లుగా ప్రకాష్ నగర్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఈ ప్రాంత వాసులకి చిరకాల కోరిక ఈ రోజుకి ప్రతిష్ట కావడం అందరి చేతుల మీదుగా చాలా సంతోషం. నేను మొదట మొదట పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎన్నికల క్యాన్వాస్ వచ్చినప్పుడు ఈ ప్రాంతం చిచ్చి చిట్ట చీకటిలో ఈ ప్రాంతానికి రావాలంటే భయభ్రాంతులయ్యే పరిస్థితుల్లో ఆ రోజుల్లో ఇక్కడ నివసిస్తున్న పెద్ద మనుషులు ఇక్కడ గుడి కట్టాలని నిర్ణయించి నిర్ణయించడం, ఆ రోజు నుంచి కొన్ని ఏండ్లుగా ఈ గుడి ఇక్కడ చిన్న గుడి ఒక రాముడి విగ్రహం పెట్టు పటం పెట్టుకొని పూజించ పూజ జరిగితే పరిస్థితి.
అలాంటిది ఈరోజు ఈ ప్రాంతవాసులందరూ కూడా ఈ పాలకొండయ్య,
లక్ష్మయ్య, బాబు, కృష్ణ, మురళి
లక్ష్మయ్య, బాబు, కృష్ణ అందరూ, మురళి అందరూ కూడా పట్టుదలతో రామాలయం ఇక్కడ ఎట్టైనా కట్టుకోవాలని ఐదేళ్ల కిందట నా దగ్గరికి వచ్చినప్పుడు, అప్పుడు స్థలం పది సెంట్లు ఎంతో ఉన్నప్పుడు ప్రభుత్వం నుంచి ఈ స్థలాన్ని కేటాయించి ఎండోమెంట్ ద్వారా సిఎఫ్ఎస్ ఫండ్స్, సిఆర్ఎస్ ఫండ్స్ నుంచి ఈ గుడికి కోటి రూపాయలు శాంక్షన్ చేసి ఈరోజు ఈ గుడి కడప నగరంలోనే రాబోయే రోజుల్లో కూడా శ్రీరాముని గుడి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ప్రకాష్ నగర్లో ఉండే గుడి ప్రముఖత వస్తుందని ఈరోజు ఈ విగ్రహాలు చూస్తే సాక్షాత్తు అయోధ్యలో మించిన బాలరాముడు విగ్రహంలాగా ఇక్కడ ప్రతిష్ఠించడం ఎంతో సంతోషం.
కోటి రూపాయలు
ఈ ప్రాంతానికే కలగా ఈ గుడి నిర్మించడం ఈ ప్రాంత వాసులందరినీ కూడా అభినందిస్తున్నా. ముఖ్యంగా లక్ష్మయ్యని, బాబుని, కృష్ణాని, మురళి అందరినీ నిత్యం పూజలు జరిగేట్టుగా ఈ గుడిని ఒక పూజారి నిర్మించి రాబో రోజుల్లో కూడా ఈ గుడిని ఈ ప్రాంతవాసులే కాదు జిల్లా వాసులు కూడా దీన్ని ది అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈ ప్రాంతవాసులు.
మురళి. ఈరోజు కడప నగరంలోనే ఈ రాముల వారి గుడి తలమానికంగా మిగులుతుంది. ఎందుకంటే కడప నగరంలో ఇటువంటి పెద్దన గుడి నిర్మించడం ఇదే ప్రథమం. మా ప్రకాష్ నగర్లో ఉండే ఎస్టేటు నివాసం ఉండే ప్రజలందరూ వాళ్ళ కమిటీ ద్వారా ఈ సీతారాముల గుడిని నిర్మించడం జరిగింది. ఈ గుడికి సహకారం అందించిన ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకు అందరికీ నమస్కారం. ఈరోజు కడప నగరంలో ఎస్టేట్లో ఉండే ఒక చిన్న గుడి ఈరోజు దాదాపు పద్నాలుగు సెంట్లలో నిర్మించడం జరిగింది, దాదాపు కోటి రూపాయలు నిధులతో. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గుడిని సందర్శించి రాముల వారి ఆశ.
చాలా పండగ వాతావరణం. ప్రకాష్ నగర్ పద్నాలుగో డివిజన్లో పెద్ద డివిజన్ ఇది. ఎస్టేట్ అనేది ఇండస్ట్రియల్ ఎస్టేట్, ఎవరు చెప్పినా అందరికీ నోటెడు. ఈరోజు రాముల గుడి చిన్న గుడి నుంచి ఈరోజు ప్రత్యేకంగా మా జిల్లా డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు కానీ, ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ, మేయర్ సురేష్ బాబు కానీ ప్రతి ఒక ప్రతి ఒక్క నాయకులకి ఈరోజు మేము ప్ర ప్రకాష్ నగర్ ప్రజల తరపున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు లక్ష్మయ్యన్న అన్న కానీ, బాబన్న కానీ, ప్రకాష్ నగర్ ప్రతి కమిటీ సభ్యులకు ఈరోజు పేరు పేరున వాళ్ళకు మా మేము ఈరోజు ధన్యవాదాలు తెలుపుతున్నాం. కానీ ఈరోజు గుడి కట్టడం అంటే చిన్న పెద్ద చిన్న ఆశయం కాదు, చాలా భక్తితో చాలా ఇదిగా చేసి ఈరోజు ఈ ఎస్టేట్లో డెవలప్ అయ్యే గుళ్ళన్నీ, వినాయకుని గుడి కానీ, ఈరోజు రాముల వారి గుడి కానీ, ఈరోజు చాలా ఈరోజు శివాలయం కానీ, ఈరోజు చాలా ప్రకాష్ నగర్లో హిందూ ముస్లిం భాయ్ భాయ్ మాత్రం అందరం కలిసి మత కులాలు లేకుండా అందరం కలిసి ఈ గుడి నిర్మాణం జరిగింది. కానీ మా నాయకులకి అందరికీ మా ప్రకాష్ నగర్ ఓటర్స్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కార్యక్రమంలో నేను చెప్పినా కదా, అందరూ ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ రామాలయ వీధి అని ప్రకాశ్ నగర్లో నిర్మించ జరిగినది. ఈ గుడి ఒక మూడు సంవత్సరాలు, గత మూడు సంవత్సరాల నుంచి మా యొక్క కార్మికులు తర్వాత కానీ మా కమిటీ మెంబర్లతో కానీ అందరూ సహకారంతో నేను ముందుకు మనం పోవడం జరిగింది. మా యొక్క కార్పొరేటర్ కానీ, ఒక అహ్మద్ బాషా కానీ, సురేష్ బాబు కానీ వీళ్ళందరూ మాకు సహకరించి ఎన్నోమెంట్తో కొంచెం మాకు సాయం చేసి తర్వాత స్థలం కూడా మాకు ఇప్పించడం సురేష్ బాబు జరిగింది. అందుకోసం ఇంత పెద్ద గుడి నిర్మాణం చేయగలిగినాము ఇక్కడ. దానికి అందుకోసమే ప్రత్యేకంగా ఒక రామాలయం ఇది ఇండస్ట్రియల్ ఎస్టేట్ రామాలయం ఇది ప్రకాష్ నగరం పెట్టడం జరిగింది. ఈరోజు అందుకోసమే ఈ మూడు రోజుల నుంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇక్కడ ఫస్ట్ ముందు హోమాలు జరుగుతున్నాయి. ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ జరిగిపోయింది. ఫస్ట్ కొద్దిసేపట్లో మనము కళ్యాణము స్టార్ట్ అవుతుంది. ఆ కళ్యాణం కూడా జరుగుతుంది. అందుకోసం భక్తాదులందరూ సహకరించినందుకు, ఈ గుడిని సహకరించినందుకు ఉన్నది. పెద్ద ఎత్తున ఈ గుడి ఎక్కువ నిర్మాణించి ఏదో ఆలగడ్డ నుంచి రాయి తెచ్చి స్టోన్స్ తెచ్చి రకరకాల చెన్నై నుంచి తెచ్చి కట్టినాము.
చర్చి కట్టినాము. ఈ కానీ స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా కట్టిన విగ్రహం అని నేను అనుకున్నాము. తర్వాత అందరూ వచ్చేసి గుడి కూడా బాగా స్ట్రాంగ్ వచ్చింది అన్నాడు. అందరికీ ధన్యవాదాలు అని చెప్పిన దానికి నేను నా మిత్రుడు కృష్ణ గారు మేము కనబడి తర్వాత ఈ ఇద్దరి సహకారంతో, తర్వాత నెక్స్ట్ కమిటీ నెంబర్ సహకారంతో మేమందరం ముందుకు పోతాం. మా యూత్ సహకారం పిల్లకాయలతో అందరూ కమిటీ పోతున్నాం కాబట్టి అందరికీ ధన్యవాదాలు చెప్తే ఇప్పుడు ఈరోజు ఇప్పుడు ఇప్పుడు భజన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. తర్వాత నైటు అభిషేకం ఉన్నది, ఊరేగింపు ఉన్నది. నాలుగు గంటల యాభై నిమిషాలు ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. అది పన్నెండు గంటల యాభై నిమిషాలు ముగుస్తుందని అందరికీ ధన్యవాదాలు చెప్తూ మీకు వచ్చిన వీడియో మిత్రులకు అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ చేస్తున్నాం.